హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది చంద్ర హారము బటన్ టాప్స్ అండి. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరందరూ నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇవి బటన్ టాప్స్ అంటే ఇవండి. వీటిని మేము బటన్ టాప్స్ అంటాము. ఇవి ఏంటంటే మనకి 1 గ్రామ్లో అయిపోయాయండి ఇవి. వెనకాల పైపులు కూడా, గొట్టాలు కూడా గోల్డ్వే. కాకపోతే సీలలు మాత్రం వెండి పెడతామండి. ఆ సీలలు gold కావాలంటే మనకి గ్రామ్న్నరలో అవుతాయి. సో సీలలు వద్దని చెప్పారు. ఇవి స్కూల్ పిల్లలకి బాగా సెట్ అవుతాయండి. దీనికి మళ్ళీ మనము ఒక 3 చైన్లు కానీ 2 చైన్లు కానీ వేసుకోవచ్చు. మనకి ఆ చైన్లు కావాలనుకుంటే మళ్ళీ ఒక గ్రామ్ ఎక్స్ట్రా, అంటే 2 గ్రాములలో మనకి చైన్లు ప్లస్ ఈ కమ్మలు అయిపోయే అవకాశం ఉంటుంది. కొంతమంది ఫస్ట్ ఇవి చేయించుకొని తర్వాత డబ్బులు తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ఈ చైన్లు చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది సో నేను వెయిట్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇవి వచ్చి మనకి గ్రామేనే అండి. గ్రామ్ పైన కొద్దిగా ఎక్కువైంది. వీటిని మేము బటన్ టాప్స్ అంటాము. ఇందులో మనకి డిఫరెంట్ కటింగ్స్ కింద వస్తాయండి. ఇందులో దీనిలో ఈ కటింగ్ నేమ్ వచ్చేసి ఫుట్బాల్ కటింగ్ అంటాం మేము. ఇందులో మనకి సీ కటింగ్ అని చెప్పేసి, ఇంకా ఫ్లవర్ కటింగ్ అని చెప్పేసి మనము కటింగ్స్ ఇష్టం వచ్చిన కటింగ్ చేసుకోవచ్చు. అది మిషన్లో కటింగ్ చేస్తాం అనమాట. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇది సిల్వర్ బిస్కెట్ అండి. ఇది pure 24 carat silver biscuit. ఇది 999 ఉంది కదా ఇక్కడ, ప్యూర్ బిస్కెట్ ఇది. ఇది ఎందుకంటే ఇలా వెండి తీసుకున్న తర్వాతనే మేము మెట్టెలు కానీ ఏదైనా ఐటెం స్టార్ట్ చేయాలంటే ఈ వెండి తీసుకొని, వెండి కానీ బంగారం కానీ 24 క్యారెట్ బంగారం తీసుకొని స్టార్ట్ చేస్తామండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 91 గ్రామ్స్, అంటే 9 తులాల 1 గ్రాము. అర్థమవుతుందా? బంగారం కానీ వెండి కానీ ఇలాంటి 24 క్యారెట్ బంగారం తీసుకున్న తర్వాతనే ఇలాంటి వస్తువు మనం తయారు చేస్తామన్నమాట. తర్వాత వచ్చేసి ఇది చంద్ర హారం అండి.
ఇది వచ్చేసి చంద్ర హారము. ఇది పాత మోడల్ అయినప్పటికీ కూడా మళ్ళీ చాలామంది సింపుల్గా బాగుంటుందని చెప్పేసి అడుగుతారు. సో ఇది వాస్తవానికి 3 లైన్లు అండి. అయితే వాళ్ళు మాకు ప్రస్తుతానికి 2 లైన్లే చేయండి, 2 లైన్లు మా దగ్గర అంతే అమౌంట్ ఉంది, తర్వాత ఇంకా ఎగస్ట్రా ఒక లైన్ తర్వాత చేసుకుంటామని అడిగారు వాళ్ళు. అప్పుడు నేను ఈ విధంగా ప్లాన్ చేశాను. తర్వాత వాళ్ళు డబ్బులు వచ్చిన తర్వాత ఒక లైన్ ఎగస్ట్రా చేసినా మనం ఈ సెంటర్లో జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఈ సెంటర్ కడిగి వదిలిపెట్టాను కదా, ఇందులో జాయిన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? అయితే ఈ లాకెట్ పైన వచ్చేసి వాళ్ళు కేఆర్ఆర్ పెట్టమని చెప్పారు. సో నేను కేఆర్ఆర్ అని చెప్పేసి కటింగ్ చేయించాను. ఆ తర్వాత ఇంకో సైడ్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి ఉంటుందండి. ఇంకో సైడ్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి, 2 ఏనుగులు కూడా వచ్చాయి మనకి. ఇది వాస్తవానికి కంప్లీట్ 3 వరుసలు కావాలంటే 3 తులాలు అవుతుందండి. 30 గ్రామ్స్కి మనకి 3 లైన్స్ అవుతుంది. వీళ్ళు ఓన్లీ 25 గ్రామ్స్లోనే మాకు 2 లైన్స్ కావాలని చెప్పారు. కొద్దిగా స్టాండర్డ్గా ఉంటుంది, 25 గ్రామ్స్లో మాకు 2 లైన్స్ కావాలని చెప్పారు. సో ఇది వచ్చేసి మనకి 25 గ్రామ్స్ అండి లాకెట్తోని. అంతకంటే ముందు నేను హాల్ మార్క్ చెప్తుంటారు కదా ప్రతి ఒక్క వీడియోలో, ఇక్కడ వేశారు కదా వాళ్ళు, ఇక్కడ కనిపిస్తుందా? మీరు వీడియోని జూమ్ చేసి చూసుకోవచ్చు, కనిపిస్తుంది. ఇక్కడ 22 క్యారెట్ 916 అని ఇక్కడ హాల్ మార్క్ ఉంటుంది, ఇక్కడ ఏనుగు పైన. ఓకేనా? దీన్ని వెయిట్ ఏదో ఒకసారి చేసి చూపిస్తాను మీకు. ఎగ్జాక్ట్లీ 25 గ్రామ్స్ అండి. ఒక్క 10-20 మిల్లీ ఎక్కువ తక్కువ చూపిస్తుంది. ఒక 20 మిల్లీ ఎక్కువ తక్కువ చూపిస్తుంది. ఓకేనా? ఎగ్జాక్ట్లీ 25 గ్రామ్స్ అయింది ఇది చైన్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ నా వీడియోకి లైక్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.